Hi friends, welcome to Shri Talk channel. నేను మీ లలిత శ్రీని. ఈరోజు నేను తయారు చేసే రెసిపీ రవ్వ లడ్డు అండి. సో ఈజీగా మన ఇంట్లో తయారు చేసుకునే విధానం అంతా మీకు వీడియో అప్లోడ్ చేస్తాను, కైండ్లీ ఫాలో. సో వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మీ విలువైన సూచనలన్నీ కమెంట్ చేయండి. Thank you. కావాల్సిన ఐటమ్స్: ఒక గ్లాస్ గోధుమ నూక, గ్లాస్ గోధుమ నూకకి గ్లాసు షుగర్ పౌడర్, ఇలా మనం 2-3 ఇలాచీ వేసుకుని మెత్తగా ఆడుకుని పెట్టుకోవాలి. నెయ్యి, జీడిపప్పు, కిస్మిస్, ఒక కప్పు కొబ్బరి తురుము, ఒక హాఫ్ కప్పు మిల్క్. తయారీ విధానం చూద్దాం. ఫస్ట్ ఈ నూకను వేపేసుకుందామండి. గోధుమ నూక పచ్చివాసన పోయే వరకు మనం ఇలాగా వేపుకోవాలి. అయిపోయిందండి, బాగా ఎర్రగా అయిపోయింది. స్టవ్ కట్టేసుకుందాం. జీడిపప్పు, అప్పటికప్పుడు మనం చక్కగా చేసుకోవచ్చు. బయట తెచ్చుకునే కంటే ఇంట్లో మన ఓన్గా తయారు చేసుకునే ఫుడ్ అంటే చాలా సాటిస్ఫాక్షన్ ఉంటుంది. కిస్మిస్, కిస్మిస్ బాగా జీడిపప్పు ఎర్రగా ఫ్రై అవ్వాలి. ఇందులో కోకోనట్ ఫ్రై చేసుకోవాలి.
ఫ్రై అయిపోయిందండి, స్టవ్ కట్టేసుకుందాం. ఈ షుగర్ కూడా మనం ఇందులో యాడ్ చేసేసుకుందాము. చక్కగా మిక్స్ చేసుకోవాలి. కొంచెం మిల్క్ పెట్టుకున్నామండి. మిల్క్ కొంచెం ఏంటంటే ఉండ బాగా రావడానికి కోసమని, కొంచెం వెట్నెస్ కోసము. కొంచెం మనం మిల్క్ యాడ్ చేసుకొని మనం ఉండలు కట్టుకోవాలి. ఇలా మనం చక్కగా మనకి ఎంత సైజులో కావాలో అంత సైజులో ఉండలు తయారు చేసుకోవాలండి. రవ్వ లడ్డు తయారైపోయిందండి. తయారీ విధానం అంతా మీరు చూసారు కదా. సో వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మీ విలువైన సూచనలన్నీ కమెంట్ చేయండి. Thank you.